కపట విశ్వాసి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే, హజరత్ అబూ హురైరా రజిల్లాహు తాలా అన్హుం గారు, అదేవిధంగా హజరత్ అబ్దుల్లాహ్ బిన్ అమ్ర్ ఆస్ రజిల్లాహు తాలా అన్హుం గారు ఇద్దరి కథనాల ప్రకారం కూడా ఈ విధంగా ఉన్నాయి. కపట విశ్వాసులు ఎక్కువగా ఈ నాలుగు లక్షణాలను కలిగి ఉంటారన్నమాట. అవేంటంటే, ఎప్పుడు కూడా ఒక కపట విశ్వాసి ఎప్పుడు కూడా పలికితే ఏది పలికినా అని అబద్ధమే చెప్తాడనమాట. అతని నోటి గుండా నిజమనే మాటే రాదనమాట. ప్రతి ఒక్క దానికి అంటే సందర్భాన్ని బట్టి ఏదైనా అవసరం ఉంటే అబద్ధం చెప్పడంలో తప్పు లేదు, కానీ కానీ ప్రతి ఒక్క విషయానికి అబద్ధం చెప్పడం కపట విశ్వాసి యొక్క లక్షణం అనమాట. రెండో విషయం వచ్చేసరికి, ఏదైనా తన దగ్గర ఒక అమానత్తు కోసం దాపెట్టమని ఇస్తే ఆ వస్తువుని ఖర్చు చేయటం, లేకపోతే ఆ వస్తువుని ప్రబలిస్తాడనమాట. ఆ వస్తువుని మొత్తం కాజేసి అతనికి అమానత్తునైతే కోల్పోతాడనమాట. ఇది కూడా ఒక కపటి విశ్వాసి యొక్క లక్షణం అనమాట. మూడో విషయం ఏంటంటే, ఆ వ్యక్తి ఏ వాగ్దానం చేసినా కానీ దాన్ని భంగపరుస్తూనే ఉంటాడనమాట. దాన్ని ఎప్పుడు కూడా సరిచేయడు. నాలుగో విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఎవరితో అయినా తగాదలు పడినప్పుడు ఎప్పుడు కూడా దుర్భాషలు ఆడుతూనే ఉంటాడు, తిడుతూనే ఉంటాడు. మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, ఏ వ్యక్తి అయితే allah సుబ్హాను తఆలా ఏ విషయాన్ని ఇష్టపడడంటే తగాదా మారుల్ని ఇష్టపడ్డా అనమాట. అదేవిధంగా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా తగాదల దగ్గరికి వెళ్ళ వెళ్ళొద్దని చెప్పారనమాట. కాబట్టి మనం ఒకవేళ ఎంతైనా గొడవైనా కానీ మనం సర్దుకొని పక్కకు వచ్చేయాలి, అంతేగాని మనం ఎక్కువ కూడా దుర్భాషలాడి బూతులు తిట్టడం కానీ ఇలాంటివి అయితే చేయకూడదు. అదేవిధంగా ఏమన్నా వాగ్దానం ఇస్తే మటుకు ఇది చేస్తాను అని వాగ్దానం ఇస్తే మ్యాక్సిమం దానికోసమే ప్రయత్నించాలి, అంతేగాని చిన్న చిన్న వాటికి చిన్న చిన్న కోరికల వల్ల ఆ వాగ్దానాన్ని అయితే భంగపరచుకోకూడదు అనమాట. మనము ఇటువంటి లక్షణాలు మనలో ఉన్నాయంటే వాటిని సరి చేసుకోవాలన్నమాట. ఇటువంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కపట విశ్వాసుల కిందకి వెళ్ళిపోతారని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు క్లియర్గా తెలియజేశారు. కాబట్టి మనం ఇక మీద ఇటువంటి విషయాలు ఏమైనా మనలో ఉన్నాయేమో అని తెలుసుకొని దాని ప్రకారం మన అనుసరిద్దాం. అస్సలాము అలైకుం.